సూర్య నెమ్మదిగా కళ్ళు తెరుస్తాడు. చుట్టూ హాస్పిటల్ శబ్దాలు, బీప్ బీప్, డాక్టర్ మాట వినిపిస్తుంది. నువ్వు మూడు రోజులు కోమాలో ఉన్నావు. సూర్యకి వెంటనే గుర్తొస్తుంది. బస్సు, ఆ ప్రమాదం, ఆ ఫోన్ కాల్స్, అవి నిజమా లేదా నా కలా అని అనుకుంటాడు. అప్పుడే ఒక గ్లాస్ రూమ్ డోర్ ఓపెన్ అవుతుంది. లోపలికి ఒక మనిషి నడుచుకుంటూ వస్తాడు. అతన్ని చూసి సూర్య షాక్ అవుతాడు. నువ్వు నాకేలా ఉన్నావు? అతను నెమ్మదిగా చెప్తాడు. సూర్యగుండె వేగంగా కొట్టుకుంటుంది. ఈ ప్రపంచంలో ఒక పెద్ద విపత్తు జరగబోతోంది. వేల మంది చనిపోతారు. దాన్ని ఆపే మార్గం ఒక్కటే, గతాన్ని మార్చడం. అందుకే నీ మీద ఈ టైం లూప్ ప్రయోగం. సూర్య కోపంగా, అంటే ఈ ప్రమాదాలన్నీ నువ్వే చేశావా? అతను తల ఊపుతాడు. ఒక పెద్ద విపత్తు ఆపడానికి చిన్న ప్రమాదాలు అవసరమయ్యాయి. తర్వాత ఒక బటన్ చూపిస్తాడు. ఇది నొక్కితే ఈ లూప్ ఆగిపోతుంది. కాని నీ జ్ఞాపకాలు అన్నీ పోతాయి. నువ్వు ఒక సాధారణ మనిషిలా బ్రతుకుతావు. నొక్కకపోతే మళ్ళీ అదే నరకం. సూర్య కళ్ళు మూసుకుంటాడు. బస్సులో ఉన్న పిల్లలు, ప్రజలు, అరుపులు. నేను హీరో అవ్వాలనుకోవడం లేదు, కాని వాళ్ళు బతకాలి అని చెప్పి అని చెప్పి హినావా బటన్ నొక్కుతాడు. చివరి సీన్. సూర్య ఒక బస్ స్టాప్లో నిలబడి ఉంటాడు. సాధారణ మనిషిలా ఫోన్ మోగుతుంది. స్క్రీన్లో అన్నోన్ నంబర్. సూర్యక్షణం ఆగి ఓ ఫోన్ కట్ చేస్తాడు. కొన్ని యుద్ధాలు మనకు గుర్తుండవు, కాని గెలిచిన వాళ్ళ వల్లే ఈ ప్రపంచం బ్రతుకుతుంది.